నెక్స్ట్ బక్రీద్కు ఒక గోవు కూడా కోతకు గురి కాకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్కరం తీసుకోవాలని అనుకున్నాం. అందులో భాగంగానే మన సంస్థలన్నీ గోసేవకులు, గోరక్షకులు, ఇందులో కూడా చాలా మంది ఈ మధ్య గ్రూప్లో చూస్తున్నాను, కొన్ని గ్రూపులు గ్రూపులుగా అవుతున్నారు. దయచేసి నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, ఎవరి భావాలు వాళ్ళకు ఉంటాయి, కానీ భావం అన్నీ ఇప్పుడు ఒకటి, మనం గోమాతను కాపాడేదే కావాలి. కానీ వ్యతిరేకంగా ఆయనకు పోటీగా నేను, నాకు పోటీగా ఆయనది లేకుండా చేస్తే బాగుంటుందని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఒకవేళ అది నచ్చితే చప్పట్లు కొట్టండి. చింతపల్లిలో సాయిబాబా టెంపుల్లో పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఒక్క గోమాతతో స్టార్ట్ అయింది. సుమారు ఇప్పుడు నాలుగు వందల యాభై గోవులు. బక్రీద్ సందర్భంగా కూడా మనకి ఇరవై తొమ్మిది గోవులు పోలీసులు అప్పచెప్పారు. అవి రేపో ఎల్లుండో రైతులకు పంచుతున్నాము. మన అదృష్టం ఏంటంటే, గోమాత అదృష్టము ఏంటో గాని, లాస్ట్ గవర్నమెంట్ మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం చింతపల్లి సాయిబాబా టెంపుల్ కు అనుబంధంగా పక్కకే ఉన్న ప్రయత్నం చేస్తే సుమారు ఎనిమిదిన్నర ఎకరాల భూమిని ప్రభుత్వం మనకు కేటాయించింది గోశాల కోసం. ముప్పై లక్షలకి ఎకరం పడ్డది, కానీ అయినా మనకు చాలా సంతోషకరమైన వార్త. ఇప్పుడు ముఖ్యంగా గోవు కాపాడాలి అంటే, గోవు బతకాలి అంటే, గోవు నుంచి ఒక ప్రయోజనం పొందాలి రైతు.